Instagram account delete చేయాలంటే ముందు ఇన్స్టాగ్రామ్కి వెళ్ళు, నీ ప్రొఫైల్లోకి రా. తర్వాత పైన 3 లైన్స్ ఉంటాయి కదా, దాని మీద క్లిక్ చేయి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆప్షన్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయి. తర్వాత పర్సనల్ డీటెయిల్స్ కింద ఉంటుంది, దాని మీద ట్యాప్ చేయి. అది అయిపోయాక నీ అకౌంట్ ఓనర్షిప్ అండ్ కంట్రోల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయి. తర్వాత డియాక్టివేట్ are delete అని అకౌంట్ ఆప్షన్ వస్తుంది, దాని మీద ప్రెస్ చేయి. తర్వాత నీ అకౌంట్ ఏ అకౌంట్ డియాక్టివేట్ చేయాలనుకుంటావు దాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత నీకు 2 ఆప్షన్ ఇస్తుంది. నువ్వు బ్రేక్ తీసుకోవాలనుకుంటే కన్నా డియాక్టివేట్ అకౌంట్ మీద తీసుకోవచ్చు, అంటే నీ అకౌంట్ ఉండదు యాక్టివ్గా, కానీ నీ డేటా సేఫ్ ఉంటుంది. కాదు నాకు అకౌంటే వద్దు, మొత్తం డిలీట్ చేయాలి అనుకుంటే కన్నా కింది ఆప్షన్ తీసుకో, డిలీట్ అకౌంట్. తర్వాత కంటిన్యూ. తర్వాత నీకు ఎందుకు నువ్వు అకౌంట్ డిలీట్ చేయాలనుకుంటున్నావు అని కొన్ని ఆప్షన్స్ ఇస్తుంది. అందులో నీ ఆప్షన్ ఉంటే సెలెక్ట్ చేసుకో, లేకపోతే లాస్ట్ ఆప్షన్ సంథింగ్ ఎల్స్ కూడా ఉంటుంది. ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద ప్రెస్ చేయి. వచ్చిన తర్వాత నీ రీజన్ అనేది డిస్ప్లే అవుతుంది, కంటిన్యూ ప్రెస్ చేయి. ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది. ఒకవేళ నీకు పాస్వర్డ్ తెలియదు అనుకుంటే కన్నా నీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ది కింద ఫర్గాట్ పాస్వర్డ్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేయి. ట్యాప్ చేసిన తర్వాత నీకు మెసేజ్ వస్తుంది ఒక లింక్తోన, చూపిస్తాను. సో ఇలా నీ ఏ ఫోన్ నెంబర్ అయితే నువ్వు సేవ్ చేసావో ఇన్స్టాగ్రామ్లో అక్కడ దానికి మెసేజ్ వస్తుంది. ఆ లింక్ మీద ప్రెస్ చేస్తే నువ్వు పాస్వర్డ్ రీసెట్ చేయడానికి ఆప్షన్ వస్తుంది అనమాట. సో ఇక్కడ నువ్వు నీ కొత్త పాస్వర్డ్ వేసుకోవచ్చు. సో ఇలా నీ పాస్వర్డ్ కూడా రీసెట్ చేసుకోవచ్చు. టకటక పాస్వర్డ్ రీసెట్ చేసి అవుతుంది. రీసెట్ అయిన తర్వాత నువ్వు కొత్త పాస్వర్డ్ ఏమైతే పెట్టావో అది ఇక్కడ టైప్ చేసుకో, ఎంటర్ చేయి, సారీ ఎంటర్, కంటిన్యూ మీద ప్రెస్ చేయి. ప్రెస్ చేసినాక డిలీట్ అకౌంట్ అని లాస్ట్ Permanently delete account అని ఒకసారి వార్నింగ్ వస్తుంది. కంటిన్యూ మీద ప్రెస్ చేయి, వద్దు మనకు అకౌంట్ అయిపోయి నీ అకౌంట్ అనేది డిలీట్ అయిపోతుంది ఇన్స్టాగ్రామ్ నుంచి. ఎవరు సెర్చ్ చేసినా రాదు, నీకు ఆప్షన్ రాదు, ఇంకా అసలు ఆ డేటా అనేది రికవర్ అవ్వడానికి ఏం ఛాన్స్ లేదు. సో ఇలా నువ్వు నీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని డిలీట్ చేసుకోవచ్చు. Thanks for watching.